హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్కి ఎప్పుడైనా సరే సైడ్ పుంట స్ట్రేట్ కుట్లు రావాలంటే ఇదిగో ఈ విధంగా కొలతలు తీసుకోండి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇదిగో ఈ విధంగా మార్కింగ్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, చంక రౌండ్ కూడా ఈ విధంగా చంక రౌండ్ వరకు ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక పాయింట్ పెట్టుకోండి. హ్యాండ్స్ లూజ్ ఒక పాయింట్ పెట్టుకురు, చంక లూజ్ ఒక పాయింట్ పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి నడుం లూజు కూడా ఎంత ఉన్నదో సైజ్ బ్లౌజ్లో చూసి ఆ విధంగా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మూడు మార్కింగ్లను కలుపుతూ, మీరు ఇలా కలుపుతూ మేము స్ట్రేట్ కుట్టు వేయలేము అని ఒకవేళ అనుకుంటే ఒక స్కేల్తో ఇట్లా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత లైన్ మించైనా కుట్టు వేసుకోవచ్చు. లేకుంటే ఆ మూడు పాయింట్లే, మూడు పాయింట్లు పెట్టుకురు కదా, హ్యాండ్ లూజు, చంక లూజు, నడుం లూజు, ఆ మూడు లూజులు కలుపుతూ స్ట్రేట్గా కుట్టు వచ్చేటట్టు కుట్టు వేసుకోండి. ఇలా స్ట్రేట్ కుట్లు వేసుకుంటే చంకల్లో ముడతలు రాకుండా, ఇంకా ఎటువంటి చంక పట్టకుండా, చెస్ట్ టైట్ కావడము ఇట్లాంటి మిస్టేక్స్ ఏం కావన్నట్టు. సైడు ఇప్పుడు బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇది మెయిన్ అండి, స్ట్రేట్ కుట్లు రావాలి. స్ట్రేట్ కుట్టు వస్తేనే బ్లౌజ్ పర్ఫెక్ట్ కుదిరినట్టు, అంటే ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకా సరిగ్గా వేసుకున్నప్పుడు మంచిగా వేసుకుంటే మంచిగా కుదిరిపోతూ ఉంటుంది. ఇట్లా స్ట్రేట్ కుట్టు రానప్పుడు వంకర టింకర వస్తే బ్లౌజ్ కూడా ఏదో మిస్టేక్ అయిందని అర్థము. ఈ విధంగా స్ట్రేట్గా వచ్చేటట్టు కుట్లు వేసుకోండి. మెయిన్ ఆ మూడు కలుపుతూ వేసుకోండి. మూడు కలిపితే ఖచ్చితంగా మీకు స్ట్రేట్ కుట్టే వస్తుంది. మీరు సైజ్ బ్లౌజ్తోనే కటింగ్, ఏ బ్లౌజ్తో కటింగ్ చేసుకుంటారో ఆ బ్లౌజ్నే లాస్ట్ కుట్టేటప్పుడు కూడా లాస్ట్కి కొలత ఇట్లా లూజ్ తీసుకునేటప్పుడు కూడా కొలత తీసుకున్న బ్లౌజ్నే తీసుకోండి. కుట్టేటప్పుడు ఒక బ్లౌజు, కట్ చేసేటప్పుడు ఒక బ్లౌజు, ఆ విధంగా కొలతలు మారితే కూడా మీకు ఫిట్టింగ్ కుదరదండి. ఇదిగో చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక మార్కింగ్ ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హ్యాండ్ కుట్లు ఎక్కడి వరకు ఉన్నాయో ఆ కుట్ల వరకు ఇలా మలవండి. మలిచి చూడండి, నేను ఎట్లా లైన్ డ్రా చేసినా అట్లా డ్రా చేయండి, అంటే లైన్ గీయండి. కుట్టు సైజ్ బ్లౌజ్కి ఎట్లా ఉన్నాయో అట్లా కుట్లు గీయండి. నెక్స్ట్ నడుం లూజ్ తీసుకుంటాం కదా, నడుం లూజ్కి కూడా ఈ విధంగా వేసుకొని ఒక పాయింట్ ఇచ్చుకొని ఆ పాయింట్ వరకు కూడా ఒక లైన్ గీసినా గీయొచ్చు స్ట్రైట్గా. మీకు ఇంకా మాకు అర్థం కావట్లేదు వస్తలేదు అనుకుంటే ఆ మూడు కుట్లు కలుపుతూ ఇంకో నేను హ్యాండ్స్కి అయితే స్ట్రైట్ లైన్ గీసినండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో నేను పట్టుకున్న చూడండి, చివర్లో అట్లా పట్టుకోండి. చంక కుట్ హ్యాండ్ కుట్ల దగ్గర ఒక చేయి పెట్టుకోండి, లాస్ట్ కుట్ల దగ్గర ఇదిగో ఈ విధంగా చేయి పెట్టి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నట్టు. ఈ విధంగా కుడితే మీకు బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే వీడియో ఫుల్ వర్క్ చూడండి. నా ఫుల్ వీడియోస్ మీరు ఫుల్గా చూస్తే నాకు కూడా వాచ్ అవర్ పెరుగుతుంది, మీకు కూడా నేను చెప్పే విషయాలు మంచిగా అర్థమవుతాయండి. మీరు చూస్తే కానీ మీకు మంచిగా అర్థమవుతూ ఉంటుంది. మీరు చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటే మీరు మంచిగా పర్ఫెక్ట్లోకి వస్తారండి.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నా వీడియోస్ మీరు లాస్ట్ వరకు చూస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు హెల్ప్ అవుతుంది. నాకైతే వాచ్ అవర్స్ తక్కువ ఉన్నాయండి, వాచ్ అవర్స్ కూడా మీ ద్వారానే పెరగాలి. ఓకే, ఇదిగో చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, మంచిగా వచ్చింది. Okay, bye friends, bye.